అందరికీ విప్లవ వందనాలు. ఆపరేషన్ కగార్ని వ్యతిరేకిస్తూ మావోయిస్టు విప్లవోద్యమ నాయకులతో శాంతి చర్చలు పెట్టాలని మేము శ్రావణు అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో మేము కలుసుకున్నప్పటి నుంచి మేము ప్లాన్ చేసినాం. రెండు మూడు రోజుల నుంచి నేను ఉంటున్నా, దాదాపు వారం పది రోజుల నుంచి.
పైకన
వినిపిస్తుందా? ఈజీ టాడుబుల్
దూరంగా పైకనండి, కొంచెం పైకనుకోండి. మీరు ఉండండి.
అంటే ప్లాన్ చేసుకున్నాము
రైట్,
ప్లాన్ చేసుకున్నాము ప్లాన్ చేసుకుంటే కొన్ని అడ్డంకులు నిర్బంధాలు మేము ఇక్కడ ఫేస్ చేయాల్సి వచ్చింది.
మూతి దగ్గర పెట్టండి.
నిన్న రాత్రి నుంచి మాకు ఇక్కడ పోలీస్ అధికారులు ఫోన్ చేస్తున్నారు, మీకు పర్మిషన్ లేదని. అటానమస్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి విద్యా సంస్థలలో అసలు పోలీసుల ప్రమేయం ఉండద్దు అనేది ఇప్పుడున్న విద్యార్థులు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే వీసీ రిజిస్టార్ ఉన్నారంటే ఇక్కడ మనం, ఎందుకంటే ఇక్కడ విద్యా వాతావరణం అకాడమిక్ అకాడమిషియన్స్ అండ్ అకాడమిక్ నేపథ్యం ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ఉగ్రవాదులం కాదు, మనం తీవ్రవాదులం కాదు, ఉగ్రవాదులం కాదు, తీవ్రవాదులం కాదు, విద్యార్థులం మాత్రమే. మరి రేపటి తరంలో విద్యార్థుల పాత్ర ఏది? ఈ తరం ఇప్పుడు మావోయిస్టులతోని శాంతి చర్చలలో విద్యార్థుల పాత్ర అంటే మావోయిస్టు కావడానికి మిత్రుడు చెప్పినట్టు ఎవ్వరు కూడా ఒక యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు డైరెక్ట్ బోరు ఎప్పుడు కానీ విద్యార్థి నేపథ్యం నుంచి వెళ్ళి తిరుగుబాటును మావోయిస్టులకు పోవాలని తిరుగుబాటు చేస్తారు. ఎందుకంటే ఉడుకు రక్తం, ఆవేశం. మరి విద్యార్థి దశలో ఎందుకు మావోయిస్టులుగా మారుతారంటే, ఒకప్పుడు విద్యార్థులు క్యాంటీన్లో టీ ధర పెరిగితే ఉద్యమించిన వాళ్ళు, బస్సు టికెట్లు పెరిగితే ఉద్యమించిన వాళ్ళు, రాడికల్ స్టూడెంట్ యూనియన్ పల్లెలోకి గ్రామ గ్రామానికి తరలని పిలుపునిచ్చింది, ప్రజా సమస్యల మీద విద్యార్థి సమస్యల పోరాటం చేసింది. మరొక విద్యార్థి మావోయిస్టు బాట పట్టడానికి కారకులు ఎవరంటే మావోయిస్టులతో శాంతి చర్చలు ఎవరంటే ప్రభుత్వాలు పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వాలు పంపించిన మావోయిస్టులు వాళ్ళంతా ఇక్కడ విద్యార్థులను కానీ అన్యాయానికి గురైనటువంటి వాళ్ళు, ఒక హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ అందని వాళ్ళు కానీ, ఒక ప్రభుత్వ అధికారుల దగ్గరికి పోతే పనులు చేయనటువంటి వాళ్ళు. అంటే పల్లెలలో ఇక్కడ మల్లారం రాజ్బాబును ఊర్లో నడి ఊర్లో మూడేళ్ల కింద ట్వంటీ ట్వంటీలో ఆ గ్రామంలో కొట్టి చంపిర్రు. గ్రామం నడి మధ్యలో కొట్టి చంపింది. కల్లారా చూసినోడు ఎవడు అంటే వాళ్ళ కొడుకు, పదకొండేళ్ల కొడుకు కల్లారా చూసిండు. అప్పుడు నేను ఒక మీడియాలో పనిచేస్తున్నా, పనిచేస్తుంటే అక్కడ మాకు ఒక నిర్బంధం, లోపలికి పోనిస్తలేరు. సరే, ఒక మిత్రుడు ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిజం చేసిన మిత్రుడు, నేను ఇక్కడ కాకతీయ యూనివర్సిటీలో జర్నలిజం చేసినాం. మేము మైకులు మొత్తం కెమెరాలు మొత్తం లోపల పెట్టుకొని పోయినాం. పెట్టుకుంటే అక్కడ మాకు వాయిస్ ఇచ్చినోడు ఎవడంటే ఆ పదకొండు సంవత్సరాల రాజుబాబు కొడుకు. ఏం జరిగిందంటే వాళ్ళ అమ్మను వాళ్ళ ఆయన పక్కన పెట్టేసి మా నాయనని కొట్టి చంపిర్రు అని. ఆ తర్వాత ఆ పిల్లోని నెంబర్ నేను సేవ్ చేసుకున్నా. వాడి స్టేటస్లలో వానికి ఏం కనిపించిందంటే మొత్తం ఎర్ర జెండా నేపథ్యం ఉన్నటువంటి విప్లవ పాటలు మొత్తం వాడి స్టేటస్లో పెడతా ఉన్నాడు. అంటే రేపటి దినంలో ఒక ప్రభుత్వం యొక్క దుశ్చర్య కానీ ప్రభుత్వం మౌనం వహిస్తే, ప్రభుత్వం యొక్క పనులు లేకపోవడం వల్ల నిర్బంధం, ఆధిపత్యం ఇవన్నీ వేస్తే ఎవరి మీద ప్రభావం చూపిస్తుంది అంటే యువకుల మీద ప్రభావం చూపిస్తుంది. మరి మనం చదువుకుంటున్న యూనివర్సిటీలో మనం what is the motto of the education అంటే attaining knowledge, జ్ఞానం సంపాదించుకోవడం, ఉపాధి మార్గాలను వెతుక్కోవడం, సమస్య పరిష్కార మార్గాలను చూపడం, నాయకత్వ లక్షణాలను అభివృద్ధి చేసుకోవడం. మరి ఇప్పుడు ఈరోజు విప్లవోద్యమానికి నాయకత్వాన్ని వహించినటువంటి నంబాల కేశవరావు గారు దాకా కూడా పోయిన వాళ్ళంతా వాళ్ళంతా యవనంలో పోయిన వాళ్ళే. నాయకత్వ లక్షణాల అభివృద్ధి, నాయకత్వ లక్షణాలు ఒక మావోయిస్టు విప్లవోద్యమానికి నాయకత్వం కాదు. రేపటి దినంలో మీరు పనిచేస్తున్న సంఘాలలో ఒక ఒక కార్మికుడు అయితే కార్మిక సంఘాలకే కానీ, ఒక విద్యార్థి నాయకుడు విద్యార్థి సంఘాలకే కానీ, మీరు పనిచేసే మీ సమూహాలకు అన్యాయం జరిగినా కానీ, ఇంకెక్కడైనా అన్యాయం జరిగినప్పుడు దానికి నాయకత్వం అంటే అందరు నాయకులు కావాల్సిందని ఏం లేదు, అంటే చట్టసభల్లోకి కావాల్సింది ఏం లేదు. నాయకత్వం వహించడం అంటే రేపటి దినంలో మీ సంఘాలలో, మీ సమస్యలలో, మీ పల్లె సమస్యలలో, మీ విద్యా సంస్థలలో, మీ కార్మిక సమస్యలలో ఒక సామాజిక వర్గం మీద రేపు దాడులు జరిగినప్పుడు నాయకత్వాన్ని వహించేటువంటి ప్రజల మీద రేపు ఎన్కౌంటర్ చేసి చంపడానికి గ్యారంటీ ఏంటిది? ఇప్పుడు వ్యతిరేకించకపోతే శిక్షలు చట్టబద్ధంగా ఉండాలి, రాజ్యాంగబద్ధంగా ఉండాలి. రాజ్యాంగబద్ధంగా లేని శిక్షలు ఏదైనా కానీ సామాన్య మానవునికి ప్రమాదకరం. వాడు ముద్రేనీకే తిరుగుబాటు చేసిండు, కాల్పులు చేసిండు, ఎదురు కాల్పులు చేసి చంపేసినామని చూపిస్తుండు. రేపటి దినంలో నీ నాయదను ఉంటావు, ఇదే సమాజంలో ఉంటావు, ఇదే ప్రజాక్షేత్రంలో ఉంటావు, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి నువ్వు నీకు నేర్పిన విద్య రేపు ఒకని ప్రశ్నించేటట్టు చేస్తే రేపు అదే గన్ను నీ చేతిలో పెడతాడో ఏం చేస్తాడో తెలియదు, నేను చంపేస్తాడు. అంటే ఈ రోజు మేము ఏమంటున్నామంటే శిక్షలు చట్టబద్ధమైనటువంటి శిక్షలు కావాలని మేము కోరుకుంటున్నాం. అందుకని మేము ఎన్కౌంటర్లు వ్యతిరేకించేది. ఈ రోజు పది పదిహేను రోజులు మీ దగ్గర పెట్టుకొని రోజుకొకళ్ళని చంపేస్తున్నావు. ఈ రోజు సచ్చిన శవాలకు తూటాలు దింపుతున్నారు. అందుకని శవాలను చూడనీయట్లేదు. పేపర్లో దాంట్లో దీంట్లో చూస్తాం అంటే ఒక ఫ్రెష్ బాడీకి తూటా దింపితే ఏ విధంగా ఉంటుంది? ఈరోజు ఛిద్రమైపోయింది. ఒక చేపను కొట్టం కనబడుతుంది, ఖరాబ్ అయిపోయిన మురిగిపోయిన కోడిని కొడతా ఉంటే కనబడుతుంది. ఈరోజు ఏ దాని దాని తేజస్సు కనబడుతూ ఉంటుంది. ఈరోజు సచ్చిన చచ్చిపోయిన కొట్టి కొట్టి హింస చచ్చిపోయిన శవాలకు ఈరోజు మీరు తూటాలు దింపుతా ఉన్నారు. ఎందుకు శాంతి చర్చలు పెట్టరు? దాదాపు ఐదు వందల మందిని చంపేసిర్రు. ఎర్రగుడ్డ పొత్తిల్లో ఉన్న బిడ్డను చంపేసిర్రు, ముసలోళ్ళని చంపేసిర్రు, మీరు అంగవైకల్యం ఉన్న వాళ్ళని చంపేస్తున్నారు. మేము సింహాలు పుల్లని పేరు పెట్టుకుంటా ఉన్నారు. రాజ్యాంగానే మారే మార్చేస్తాము, కాషాయాన్ని మొత్తం అమలు చేస్తామన్నాడు. రాజ్యాంగం మార్చేస్తా అన్నాడేమో రాజ్యంలో ఉన్నాడు, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తా అన్నాడేమో రాజ్యాంగ సంవిధానం పట్టుకొని ఊపుతా అన్నాడు. మరి రాజ్యాంగ సంవిధాన పరిరక్షణ అంటే ఏంటిది? బుక్ పట్టుకొని అట్టేసి మంచిగా దాన్ని బైండింగ్ చేసి పట్టుకొని ఊపడమా సంవిధాన్ సంవిధాన పరిరక్షణ అంటే? స్వేచ్ఛ ఇయ్యండి మాకు, హక్కులు ఇవ్వండి మాకు, తినే తిండిలో స్వేచ్ఛ ఇవ్వండి, కట్టుకునే వస్త్రంలో స్వేచ్ఛ ఇవ్వండి, సమాన హక్కులు ఇవ్వండి, మమ్మల్ని ఈరోజు రక్షించండి, ఆధిపత్యం నుంచి రక్షించండి, కుల దాడుల నుంచి మమ్మల్ని రక్షించండి. ఇన్ని హక్కులు ఈరోజు గాలి కొదిలిపోయినప్పుడు ఒక విద్యార్థి అనేటోళ్ళు కానీ ఇప్పుడు ఎదుగుతున్నటువంటి వాళ్ళు వాళ్ళ ప్రభావం దేని మీద పడుతుంది అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే మావోయిస్టులు అక్కడ ఏ విధంగా గురవుతున్నారు. రేపటి దినం నేను మావోయిస్టులకు పోండి మీరు కలవని అన్నారు. రేపు ఆయుధాలు పట్టకపోవచ్చు, అడవి బాటకు పట్టకపోవచ్చు, తిరుగుబాటు రూపం ఏ విధంగానైనా ఉంటుంది, ఇక్కడ ఉండి కూడా ఉంటుంది తిరుగుబాటు. రేపు రేపటి దినంలో వాడు ఆల్రెడీ ముద్రేసి పెట్టిండు కదా అర్బన్ నక్సలైట్ అని. ఎవరో ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైటా?
అంటే రేపు ప్రశ్నించిన వాళ్ళందరినీ చంపేస్తారన్నట్టే. ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయనే? వాళ్ళు సంవిధానం వ్యతిరేకించిన వాళ్ళు కదా, సంవిధానం మొత్తం మార్చేస్తాను వాళ్ళు మనకి ఈరోజు వాళ్ళు శాంతి చర్చలు పెట్టరు. ప్రభుత్వం ఏం చేయాలంటే ప్రజల తిరుగుబాటు చేసినప్పుడు కోరికలు నెరవేర్చాలి. కోరికలు నెరవేర్చడం కూడా వాడు సిద్ధంగా లేడు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం నడపలేదు. ఈరోజు కాషాయవాదులంతా ప్రభుత్వం నడపట్లేదు, వాదాన్ని బతికించుకుంటున్నారు. వాళ్ళు ప్రాణం లేని వాదాన్ని బతికించుకుంటున్నాడు, ఎవ్వని కడుపు నింపని వాదాన్ని బతికించుకుంటున్నాడు. ఈరోజు కేవలం కాషాయవాదాన్ని బతికించుకుంటున్నాడు. ప్రభుత్వం నడిపించడం వల్ల వీళ్ళంతా సంవిధాన పరిరక్షణ, రాజ్యాంగాలు పట్టుకున్న ఉరికేటోళ్ళు. నిన్న కూడా మాకు నిర్బంధాలు ఎదురైనాయి. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది స్పష్టమైన వైఖరి మాకు కావాలి అసలు. ఎందుకు అంటే అసలు కార్పుల విరమణకు శాంతి చర్చలకు మీరు సిద్ధం ఉన్నారా లేరా? సిద్ధం ఉంటే ప్రకటించండి. మరి ఇస్తారా మేము అడిగినవన్నీ? అంటే వాళ్ళు వచ్చి అడిగితే ఇదే శాంతి చర్చలకు పిలిచి అడిగితే ఏమవుతుంది అంటే ఉద్యోగాలు ఇవ్వండి, భూములు ఇవ్వండి, పంచండి, చెయ్యండి, ఇవన్నీ అడుగుతూ ఉంటాడు. మరి ఇదే ఇదే రాష్ట్రంలో పంతొమ్మిది వందల నలభై నలభై ఎనిమిది ఆ ప్రాంతంలో దొరల కింద పార్లేళ్ళుగా బతికినటువంటి బలహీన వర్గాలు అందరూ ఈరోజు అసైన్ భూములకు వారసులై ఉన్నారు ఈరోజు. అంటే వాళ్ళ పోరాట ఫలితం భరించలేదా? ఫలించినాయి. అందరి చేతులలో ఈరోజు భూములు ఉన్నాయి. ప్రతి ఎస్సీ పల్లెల్లో ఎస్సీ భూములు అందరి చేతుల్లో ఈరోజు అసైన్ భూములు ఉన్నాయంటే భూములు పంచున్న నినాదం ఈరోజు చేయలేదా? పనిచేసింది కదా. మరి ఇప్పుడు సుశ మన శృతే కానీ, విద్యాసాగర్ రెడ్డి కానీ, భూమికే కానీ, రాకేష్ కానీ వీళ్ళంతా విద్యార్థులే కదా. మరి వీళ్ళకి ఏం ఇప్పుడు వీళ్ళు కోరుకునేది ఏంటిది? ఇక్కడ అన్ని ఇక్కడ ఎదురైన అన్యాయాలే కదా వాళ్ళని అక్కడికి పంపించేట్టు చేసింది. మరి అన్యాయాలు వాళ్ళు ఎదురైన అన్యాయాలకు కారణం ఎవరు వహించాలి? వాళ్ళు మావోయిస్టులానికి ఎవరు బాధ్యత వహించాలంటే ప్రభుత్వాలు పంపిన మావోయిస్టుల కాబట్టి ప్రభుత్వాలు పిలిచి శాంతి చర్చలు పెట్టి ఇప్పటికైనా మీకు దొరికిన వాళ్ళని వదిలిపెట్టండి, మీ దగ్గర దొరికిన మనుషులను కూడా మీరు వదిలిపెట్టండి, ఏడు పది మంది ఉన్నారు, రోజుకు ఒకళ్ళని చంపేస్తున్నారు, వాళ్ళని వదిలండి, శాంతి చర్చలు పెట్టి. శాంతి చర్చలు పెడితే అసలు మీకు భయం ఏంది? ఆయుధాలు లేవు వాళ్ళ తానా, నిరాయుధులుగా ఉన్నారు. మీరు టెక్నాలజీ ఆయుధాలు మీ దగ్గర ఉన్నాయి, ప్రభుత్వ ఆయుధాలు మీ దగ్గర ఉన్నాయి, ప్రభుత్వ బలగాలు మీ దగ్గర ఉన్నాయి. ఆ డిస్టిక్ రిజర్వ్ గారు అని చెప్పేసి అంత వాళ్ళంతా రోడ్ రోమియోస్ అందరికీ ఈరోజు తాగుబోతులందరికీ ఆయుధాలు ఇచ్చి పంపేస్తున్నారు. మరి ఇంత వాడుకుంటున్నాం, వాళ్ళు నిరాయుధాలు ఉన్నారు. మేము శాంతి చర్చలకు మేము పిలుపునిస్తున్నాము. దాదాపు యాభై రోజులు గడుస్తూ ఉంది, అరవై రోజులు గడుస్తూ ఉన్నది. శాంతి చర్చలు పెట్టండి, శాశ్వత పరిష్కారం చూపిస్తాము. అంటే శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తా అంటే వీళ్ళు ఒప్పుకోరు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ వ్యతిరేక భావజాలం వీళ్ళని చంపేసేయాలి, ఈ సమాజంలోకి రావద్దు, వస్తే చైతన్యం అవుతారు. అందుకనే కదా వాళ్ళ శవాలు కూడా ఇవ్వట్లేదు. శవాలను ఇస్తే మీరు ఊరేగింపులు చేస్తారు, హంగామాలు చేస్తారు, స్తూపాలు కడతారు. ఆ స్తూపాలను చూస్తే రేపటి దినంలో ఇంకొకడు విప్లవ విప్లవోద్యమానికి ఆకర్షితుడవుతాడు. విప్లవోద్యమానికి ఆకర్షితుడని స్తూపాలు చూస్తే ఆకర్షితుడవుతాడు. విప్లవోద్యమానికి ఎవడైనా అన్యాయానికి గురైనప్పుడు విప్లవోద్యమానికి ఆకర్షితుడవుతాడు. అక్రమాలకు గురైనప్పుడు, దోపిడీకి గురైనప్పుడు విప్లవోద్యమానికి ఆకర్షితుడవుతాడు. ఎంత మూర్ఖపు ఆలోచనలు రా మీ.
అంటే టార్గెటింగ్గా ప్రజల్లోకి ఇప్పుడు తమ్ముడు చెప్పిండు రేపు అడవులలో ఉన్నది కదా ఇదంతా అంటే రేపు గడప గడపకు వస్తుంది. రేపు అంబేద్కరిస్టులు, నాస్తికులు, హేతువాదులు, ద్రవిడవాదులు, ప్రాంతీయవాదులు, ప్రభుత్వానికి ఎదురుంతా వాళ్ళకు శత్రువులే. ఆడ యూపీలో చేసిండు కదా వీడు బుల్డోజరు అని ఏదో చెప్పేసి ప్రజలను మొత్తం నార్మలైజ్ చేసేసిర్రు. ఈరోజు ఆ బుల్డోజర్ హిందువుల ఇళ్ళకి పోయినాయి, ఫస్ట్ ముస్లింల ఇళ్ళకి పోయినాయి, ఈరోజు హిందువుల ఇళ్ళకి పోయినాయి. రేపు ఆపరేషన్ కగార్ అంటే ఇప్పుడు నార్మలైజ్ చేస్తూ ఉన్నారు. ఏమిటిది? ప్రభుత్వానికి ఎదురు తిరగడంలో చంపేయాలనేది నార్మలైజ్ చేస్తారు, ప్రభుత్వానికి విధేయులుగా ఉండాలి. రేపు ఆ గనులు మన మీదకే వస్తాయి. మళ్ళా చట్టబద్ధ శిక్షలు కావాలి మీకు. మీ రాజ్యానికి ద్రోహుల వాళ్ళు, రాజ్య వ్యతిరేక పనులు చేసిరా ప్రాణాలతో తీసుకొని రండి. ప్రాణం విలువ తెలియదు. రాజ్యాంగానికి ప్రమాణం కట్టుబడి ఉండి రాజ్యాంగంలోకి పోయి ఈరోజు సంవిధానం పట్టుకొని ఉరుకుతా ఉండు ఒక్కొక్కడు. సంవిధానంలో ఏమున్నది? అది కదా మాకు కావాల్సిన హక్కులు కావాలి కదా, జీవించే హక్కు ఉంది. ప్రాథమికంగా నువ్వు చంపేస్తున్నాక ఆ సంవిధానం ఆ బుక్ ఎంత ఉండకపోతే ఎంత, ఎంతమందిని చంపేసిర్రు నిన్న బక్రీద్కి ముందు అక్కడ ఎంతో వీడియోలు పెడతా ఉన్నారు బాగా, ఎట్లా కోసిర్రు అయ్యని. గుజరాతుడు కదా ఆడు దుబాయ్కి పంపించేది బీఫ్ అంతా. ప్రతి ఒక్కరు ఆపరేషన్ కగార్ను వ్యతిరేకించాలి. ఎందుకు అంటే వాళ్ళు మాడని కారణం కూడా ప్రభుత్వాలే, ప్రభుత్వ ప్రభావమే ఈ రోజు మన తిరుగుబాటుదారులు చేసేది. తిరుగుబాటు రూపం ఏ విధంగానైనా ఉంటుంది, గనులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. చట్టబద్ధమైన శిక్షలన్నీ మన ప్రజలకే ప్రమాదము. చట్టబద్ధమైన శిక్షను పోవాలి, కోరుకోవాలి. ఆపరేషన్ కగార్ని ఇప్పటికైనా వాళ్ళు ఇప్పటికిప్పటికీ దీన్ని విరమించుకోవాలి. మిగిలిన మావోయిస్టులందరినీ పిలిచి శాంతి చర్చలు పెట్టాలి. దొరికిన మావోయిస్టులను ప్రాణాలతో కోర్టుకు అప్పగించాలి. Thank you Shravan.